ipl 2025 సీజన్లో టైటిల్ రేసులో ఉన్న జట్లలో మన సన్ రైజర్స్ హైదరాబాద్ ఒకటి. గతేడాది విధ్వంసకర బ్యాటింగ్తో మిగతా జట్లకు ఎస్ఆర్హెచ్ చుక్కలు చూపించింది. అయితే అనూహ్యంగా ఫైనల్ మ్యాచ్లో తడబడి టైటిల్ను చేజార్చుకుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈసారి ఎలాగైనా ట్రోఫీని దక్కించుకోవాలని పక్కాగా ప్లాన్ వేస్తుంది. అందుకు తగ్గట్టు గతేడాది జరిగిన వేలంలో అవసరమున్న ప్లేయర్లను కొనుగోలు చేసింది. ఇషాన్ కిషన్, అభినవ్ మనోహర్ రాకతో జట్టు బ్యాటింగ్ బలం మరింత పెరిగింది. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, క్లాసెన్ కు తోడుగా వీరు కూడా మెరుపులు మెరిపించనున్నారు. అయితే ఒక మూడు విషయాలు మన హైదరాబాదీ జట్టుకు ట్రోఫీని దూరం చేస్తాయనే ఆందోళన నెలకొంది. అవేంటంటే, మెగా వేలంలో ఎస్ఆర్హెచ్ చేసిన పెద్ద తప్పు లోయర్ ఆర్డర్ బ్యాటింగ్ లైనప్ పై ఫోకస్ చేయకపోవడం. గతేడాది Abdul Samad, Shahbaz Ahmed, Marco Jansen lower order బాధ్యతను పంచుకున్నారు. అయితే వేలంలో అబ్దుల్ సమద్, షాబాజ్ అహ్మద్ లక్నో జట్టుకు వెళ్లిపోవడంతో వీరిని భర్తీ చేసే బ్యాటర్లను ఆక్షన్లో కొనుగోలు చేయలేకపోయింది సన్ రైజర్స్. మొదటి చాయిస్ జట్టును పరిశీలిస్తే కెప్టెన్ కమిన్స్ ఒక్కడే ఏడో స్థానంలో బ్యాటింగ్ కి రానున్నాడు. ఆ తర్వాత ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు, ఇద్దరు స్పిన్నర్లు బ్యాటింగ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంపాక్ట్ ప్లేయర్ ని వాడుకోవాలని అనుకున్న వారికి అథర్వ టైడే, సచిన్ బేబీ, అనికేత్ వర్మాలే ఆప్షన్ గా ఉన్నారు. వీరెవరూ టాప్ 6 దాటి లోయర్ ఆర్డర్ లో ఆడిన వారు కాదు. అభినవ్ మనోహర్ ని లోయర్ ఆర్డర్ లో దింపి ఫినిషర్ గా వాడుకోవాలని చూసినా అతడు స్పిన్ లో మాత్రమే బాగా ఆడగలడు. మరి సన్ రైజర్స్ ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సన్ రైజర్స్ లో క్వాలిటీ ఆఫ్ స్పిన్నర్ లేని లోటు కనిపిస్తుంది. ఆ జట్టులో అడమ్ జంపా, రాహుల్ చహర్ ఇద్దరు లెగ్ స్పిన్నర్లే. అభిషేక్ శర్మ థర్డ్ ఆప్షన్ గా ఉన్నాడు. అయితే లెఫ్ట్ హ్యాండర్ల పని పట్టగల క్వాలిటీ ఫింగర్ స్పిన్నర్ జట్టులో లేకపోవడం కాస్త మైనసే. కమిందు మెండిస్ ఒక్కడే వారికి ఉన్న ఆప్షన్. బెంచ్ పై ఉన్న మిగతా బౌలర్లందరూ ఫాస్ట్ బౌలర్లే. ఐపీఎల్ వంటి సీజన్ లో ప్రతి జట్టులో కనీసం ఇద్దరు ఫింగర్ స్పిన్నర్లు ఉన్నారు. అయితే ప్రధాన ఫింగర్ స్పిన్నర్ లేకుండా బరిలోకి దిగితే ఎస్ఆర్హెచ్ ఏ మేరకు రాణిస్తుందో చూడాలి.